హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం జీప్ కంపాస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్ లో సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఫుల్ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే జీప్ కంపాస్ లిమిటెడ్ ఎడిషన్ అండి. జీప్ కంపాస్ లిమిటెడ్ ఎడిషన్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2033 దాకా అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 64,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు లైఫ్ ట్యాక్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకున్నటువంటి 4 టైర్స్ కూడా దాదాపుగా సీల్ టైర్స్ అండి. రీసెంట్ గా అయితే వేపించడం జరిగింది. సెకండ్ టైం వేపించినటువంటి టైర్స్ అండి. 100కి దాదాపుగా 90 నుంచి 100% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 2018లో కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. ఇంతవరకు బయటకు అయితే తీయలేదండి. అలాగే ఎలై వీల్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రెండ్స్, ఇక కారు ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls ఈ కార్కి అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్ కి 2 కీస్ అయితే ఉన్నాయండి. టూ కీస్ అయితే ఈ కార్ కి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్ కి అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే సేఫ్టీ విషయంలో అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉన్నాయి. కొత్త కారు లుక్ ఎలా ఉంటుందో ఈ కారు అయితే అంత నీట్ గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి పెరల్ వైట్ అండి.
పెరల్ వైట్ కలర్ కార్ అండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్ కు వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 100కి 100% ఈ కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 10,20,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ 10,20,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ 10,20,000 రూపాయలు కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి మా బ్రదర్ హఫీజ్ గానీ, మోయిజ్ గానీ, Bobby గానీ నాకైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తామండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను తెచ్చినటువంటి కారు మీకు నచ్చినట్లయితే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, JEEP Compass Limited Edition అండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది కారు. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి ఎల్ఈడి డిఆర్ఎల్స్ తో. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడనట్టుగా అయితే ఉన్నాయి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి 90 నుంచి 100% బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. వెనకాల టైర్ కూడా దాదాపుగా చూడొచ్చు 90 నుంచి 100% ఉంది. సెకండ్ టైం వేపించినటువంటి టైర్స్ అండి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఈ కార్కి రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చు. పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి స్టీరింగ్. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే steering mounted audio controls, Bluetooth controls, voice command controls అయితే ఉన్నాయి. అలాగే క్లస్టర్ లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా చక్కగా అయితే ఉందండి. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఏసీ కూడా చిల్ ఏసీ అండి. అలాగే గేర్స్ చూసుకున్నట్లయితే 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. చూడొచ్చు, గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. 100కి దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే హార్మ్ రెస్ట్ కూడా అయితే ఉందండి 2 కప్ హోల్డర్స్ తో. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చు, చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే బాడీ చూడొచ్చండి, డోర్ లైనింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. చాలా గట్టిగా ఉంది రావట్లేదు చూడొచ్చు. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, రావచ్చండి, చూడొచ్చండి డిక్కీ స్పేస్. ఒకసారి డిక్కీ బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్ గా అయితే ఉందండి. ఒకసారి అది. అలాగే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే ఒకసారి చూడొచ్చు, డిక్కీ చాలా అంటే చాలా, బూట్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. 2018లో వచ్చినటువంటి టైరు ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నానండి. చూసుకున్నట్లయితే యాప్రాన్ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్ తో అయితే ఉందండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి, పర్ఫెక్ట్ గా అయితే ఉంది యాప్రాన్. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. ఎక్కడ బాడీ లైనింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా నీట్ గా ఇంజన్ యొక్క నాయిస్ అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటర్ ఇంజన్ ఆపు ఒకసారి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి మళ్ళీ మీకోసం ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయ ఒకసారి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2015 2018 JEEP Compass, 2018 JEEP Compass limited edition అండి. 64,000 తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. కారు కాస్ట్ వచ్చేసి 10,20,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. నా ఎదురుగా ఏదో కాలిపోతుంది, అది మైండ్ లోకి వచ్చి దబుక్కున మాట్లాడలేకపోతాను. ఇల్లు కాలుతున్నట్టుగా ఒకసారి చూపి మామూలుగా. ఇక్కడ ఏదో కాలుతుంది, ఇక అది చూసి దబుక్కున ఇది మాట పోయిందనమాట. 10,20,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్. ఏంది అది గ్యాస్ పేలిందా?